సిపిఐ చేనేత కార్మికులతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంపై మరి అర్థనగ్ర ప్రదర్శన తెలుపుతున్నాం ఎందుకంటే కేంద్ర రాష్ట్ర బడ్జెట్లో చేనేత ముండి చేయి చూపించింది ఈ రాష్ట్ర ప్రభుత్వం అయ్యా చంద్రబాబు నాయుడు గారు మా చేనేత కార్మికులకు తప్పక ఏడాది ఇరవై నాలుగు వేల వేల రూపాయలు మా అకౌంట్ లో జమ చేస్తున్నది అప్పుడు అప్పుడు ఉన్న మీరు ప్రతిపక్షంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు చేనేత కార్మికులకు మా కూటమి ప్రభుత్వం వస్తే మరి అన్ని విధాలుగా మీకు ముప్పై ఆరు వేలు అయితేనేమి ముడి రాయితీలు అయితేనేమి మరి చేనేత కార్మికులకు ఇంటి స్థలాలు అయితేనేమి మరి ప్రభుత్వం ఉన్నప్పటికే మరి రూపాయలు పెంచారు మరి మిమ్మల్ని నమ్మి వస్తే ఉండి మరి మరింత నేత కార్మికులకు అండగా ఉంటుందని మీకు ఓటేసి గెలిపిస్తే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూటమి ఉన్న ఈ ప్రభుత్వం దాదాపు సంవత్సరం మరి మోడీసారికు సారికు రాయితీలు కేంద్ర బడ్జెట్ అయితేనే చేనేత కార్మికులకు నిచ్చుగా మోసం చేశావు చంద్రబాబు నాయుడు గుర్తుపెట్టుకో చేనేత కార్మికులకు నమ్మి మోసం చేస్తే ఓట్లపించుకున్నావు కాబట్టి మీకు ఈ కుటమి ప్రభుత్వానికి పుట్టగతలు ఉండవు తక్షణమే రాష్ట్ర కేంద్ర బడ్జెట్ లో కానీ రాష్ట్ర బడ్జెట్ లో తక్షణమే మరి ఆదరణ నేస్తాం మరి ముప్పై ఆరు వేల రూపాయలు కూడా తక్షణమే మీ అసెంబ్లీలో ప్రకటించాలి అలాగే చేనేత కార్మికులకు గతంలో రాసిన మూడి సరుకు రాయితీలు మరి తక్షణమే నెలకు రెండు వేల రూపాయలుగా వాళ్ళ అకౌంట్ జమ చేయాలి అలాగే రాష్ట్ర బడ్జెట్ లో కానీ ఏదైనా చేనేత కార్మికులకు ముడి సరుకులైతేనేమి మరి గుర్తింపు కార్డు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి నేత కార్మికులకు చిన్న వయసులోనే వాళ్ళ ఆరోగ్యం సిద్ధిపోతుంది కాబట్టి వాళ్ళకు గుర్తింపు కార్డు మీరు ఆరోగ్యాలు మాట్లాడకపోతే ఈ ప్రభుత్వానికి మరో ఉండవు రాబోయే రోజుల్లో దశల వారిగా చేనేత కార్మికులను ప్రజా సంఘాన్ని కలుపుకొని వేగమై మరి మరింత ముందుకు ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం ఇప్పటికైనా ఈ కూటమి ప్రభుత్వం తక్షణమే వేతన నష్టం చేయాలి కేంద్ర బడ్జెట్ కూడా చేనేత కరి ముడి సరుకులు రాయితీ రాయాలి ప్రధానమైన డిమాండ్ మరి ఈ సమస్యలు పరిష్కరించకపోతే అసెంబ్లీలో మాట్లాడకపోతే ఈ నెల పదిహేడవ తారీఖు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయం కాడ నేత కార్మికులు ముట్టడి చేసి పిలుపునిస్తున్నామని తెలియజేసుకుంటున్నాను చేనేత కాల